ఒక సేవకునిగా చెప్పడానికి ఇష్టపడుతున్న మాట ఏంటంటే, నేను ప్రకటిస్తున్న యేసయ్య పక్షపాతం లేని దేవుడు. ఆయన అబ్రహామును మాత్రమే కాదు కానీ మనలను కూడా ఆశీర్వదించడానికి, మనలను కూడా ఆయన విస్తరింప చేయడానికి ఇష్టపడుతున్నాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే అబ్రహాము ఎవరు అనంటే అటు ఇటుగా అటు ఇటుగా వంద సంవత్సరాలకి దగ్గర పడ్డ వ్యక్తి, వంద సంవత్సరాలకి సమీపమైన వ్యక్తి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసు నుంచి అబ్రహాముతో మాట్లాడుతూ వచ్చాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప జనంగా చేస్తాను, భూమి యందున్న సమస్త వంశాలు.